జయ శ్రీరామ్. రఘుకుల తిలకా రారా, నిన్ను ఎత్తి ముద్దులాడుదురా. రఘుకుల తిలకా రారా, నిన్ను ఎత్తి ముద్దులాడుదురా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. రఘుకుల తిలకా రారా, నిన్ను ఎత్తి ముద్దులాడుదురా. రఘుకుల తిలకా రారా, నిన్ను ఎత్తి ముద్దులాడుదురా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. నొదటన కస్తూరు తిలకం చిరునవ్వులు సిందే ఎదరం. నొదటన కస్తూరు తిలకం చిరునవ్వులు సిందే ఎదరం. మల్లెల మాలల కట్టి నీ మెడలో వేసితరారా. మల్లెల మాలల కట్టి నీ మెడలో వేసితరారా. రఘుకుల తిలకారారా, నిన్ను ఎత్తి ముద్దులాడుదురా. రఘుకుల తిలకారారా, నిన్ను ఎత్తి ముద్దులాడుదురా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. ఎండి గిన్నెలో పాలు అయి నీకై ఉంచెదరారా. ఎండి గిన్నెలో పాలు అది నీకై ఉంచెదరారా. అల్లరి చెయ్యక మాని నువ్వారగించగారారా. అల్లరి చెయ్యక మాని నువ్వారగించగారారా. రఘుకుల తిలకారారా, నిన్ను ఎత్తి ముద్దులాడుదురా. రఘుకుల తిలకారారా, నిన్ను ఎత్తి ముద్దులాడుదురా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. బుగ్గన చొక్కన పెట్టి నీ కనులకు కాటిక పెట్టి. బుగ్గన చొక్కన పెట్టి నీ కనులకు కాటిక పెట్టి. నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసితరారా. నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసితరారా. రఘుకుల తిలకారారా, నిన్ను ఎత్తి ముద్దులాడుదురా. రఘుకుల తిలకారారా, నిన్ను ఎత్తి ముద్దులాడుదురా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. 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 జయ శ్రీరామ్.